ముందుగా మనం ఒక వీడియోని చూద్దామండి. చూస్తూ దీని మీద మాట్లాడదాం, ఓకేనా?
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ప్రతి అక్షరాన్ని ఆచరిస్తూ, విదేశాల్లో ఉంటూ కూడా అక్కడ మన హిందూ ధర్మాన్ని, దేవాలయాల్ని కట్టిస్తూ కొనసాగిస్తున్న గొప్ప వ్యక్తి డాక్టర్ వెలగపూడి ప్రకాష్ రావు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. Very happy to be here.
I'm very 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 thankful to you sir, because మీరు ఇక్కడికి రావడమే కాదు, మీ ప్రజెన్స్ లో హిందూ ధర్మాన్ని విదేశాల్లో, అంటే సముద్రాలు దాటి వేరే సంస్కృతి సంప్రదాయాలు ఉన్న చోట కూడా మన దేవాలయాలు కడుతూ, చర్చిల్ని దేవాలయాలుగా మారుస్తూ, రాబోయే తరాలకు మన ధర్మం గురించి వివరిస్తూ.
ఈ యాంకర్ గారు చాలా అత్యుత్సాహంగా ఉన్నట్టుగా మనకు కనబడుతుందండి. మరి ఈవిడ పేరేంటో నాకైతే తెలియదు కానీ మ్యాగ్నా టీవీ అని ఉందండి. ఈ వార్తా కథనంలో యాంకర్ మనకి చాలా ఉత్సాహంగా, అత్యుత్సాహంగా, చాలా చాలా సంతోషంగా మనకు కనబడుతుంది. టోటల్గా ఏమేమంటుందంటే, చర్చీలను కూడా మీరు దేవాలయాలుగా మార్చేస్తున్నారు, పరాయి దేశంలోకి వెళ్ళారు, వేరే కల్చరు, వేరే విధానాల్లో మీరు అక్కడ మన దేవుళ్ళను పరిచయం చేస్తూ అక్కడ రకరకాలుగా మీరు సేవలు అందిస్తూ మన హిందుత్వానికి సహకరిస్తున్నారంటూ సాగదీస్తూ సాగదీస్తూ ఆగని ఆనందంతో ఈమె చాలా తబ్బిబ్బై ఉబ్బి తబ్బిబ్బైపోతుందండి. ఫస్ట్గా ఇక్కడ నేను చెప్పాల్సిన ఆన్సర్ ఏంటంటే, ఈమెమంటుందంటే అక్కడ ఉన్నటువంటి చర్చీలన్నింటిని కూడా మీరు దేవాలయాలుగా, హిందూ టెంపుల్స్గా మార్చేస్తున్నారు, అసలు ఇది ఎలా సాధ్యమయ్యింది, ఇంత గొప్ప పని మీరు ఎలా చేస్తున్నారు అంటూ ఆ వెలగపూడి ప్రకాష్ రావు గారిని ఇంటర్వ్యూ చేసిందండి. వినండి, ఏం చెప్పాను, పేరు ఏం చెప్పాను, వెలగపూడి ప్రకాష్ రావు అనుకుంటున్నానండి ఆయన పేరు. ఈ పెద్ద ఆయన, ఈయన వీడియోస్ గురించి చాలామంది నన్ను స్పందించమని గతంలో కూడా చెప్పారండి. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మా సోదరి కూడా ఈయన వీడియో నాకు ఒకసారి పంపడం జరిగింది. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. అయితే నాకు ఈ పోస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు స్పందించి దీని మీద మాట్లాడి మీకు ఈ వీడియోని పోస్ట్ మాత్రం చేస్తూ మీకు చక్కటి సందేశం అందించాలని నేను ఆశిస్తూ ఈ పోస్ట్ని మీ దగ్గరికి తెస్తున్నాను. Thank you. <laughs> Right. అయితే ఇప్పుడు ఏమంటుందంటే, చర్చీలన్నీ కూడా అమెరికా దేశంలో దేవాలయాలుగా మీరు మారుస్తున్నారండి అని చెప్తుంది. నిజమేనా? నిజమే.
అయ్యి బాబోయ్, కంగు తిన్నారా క్రైస్తవులంతా? నిజమేనండి, ఈ మాట నిజమే. ఏ మాట? చర్చీలు కొన్ని హిందూ టెంపుల్స్గా మారుతున్నాయి. నేను గతంలోనే మీకు ఒక వీడియో కూడా చూపించినట్టున్నాను, వీలైతే దొరికితే ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తాను, వినండి, నిజమే. ఓకే, ఇందులో క్రైస్తవులకి ఏం నష్టం లేదండి. అసలు విషయం ఏంటంటే, కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం కట్టినటువంటి చర్చీలను పాతగిల్లిపోతే, లీక్ అవుతూ ఉంటే, పాడైపోతే వాటిని వాళ్ళు అమ్మేసి కొత్త ప్రాంతంలో విశాలంగా ఇంకా ఎక్కువ స్థలం కొని గ్రేట్గా గొప్పగా మంచి మందిరాలు కడుతున్నారు. మరి పాత వాటిని ఏం చేసుకుంటారండి మరి సేల్ చేసుకోక? మీకు అర్థమైందా? మనం వాడేసి వదిలేసినవి పాప మీరు కొనుక్కొని ఏదో రిపేర్లు చేసుకొని హిందూ దేవుడు బొమ్మలు తీసుకెళ్ళి పెట్టుకొని హరే రామ హరే కృష్ణ అంటూ కాలం వెళదీస్తున్నాడు ప్రకాష్ రావు గారు. ఇదండి ఇక్కడ విషయం, మీకు అర్థమైంది కదా? ఇదేదో గొప్ప పనిలాగా అక్కడ చర్చిలన్నీ మూతలు పడిపోతున్నాయి, హిందువులు అయిపోతున్నారు అన్నట్లుగా వీళ్ళు ఇక్కడ బిల్డప్ ఇస్తూ ఇంటర్వ్యూలో ఈ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మహాతల్లి మహా చక్కగా అబ్బో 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 సెలవులు చిలవలు పలవలుగా మాట్లాడుతూ ఆయన ఆకాశానికి ఎత్తేసిందండి. నేను అంతా చూపించలేనులే, కానీ మీరు వీలైతే ఆ వీడియో చూడండి తర్వాత. నేను మీకు అర్థమైంది కదా, విందాం.
ఎనలేని సేవ చేస్తూ వస్తున్నారు. అసలు మీరు ఈ ధర్మం పట్ల ఇంత నిబద్ధతగా ఉన్నారు. ఈ దేశంలోనే పాటించే వాళ్ళు తక్కువైతున్న సమయంలో అమెరికా లాంటి దేశాల్లో మన దేవాలయం కట్టించడం అంటే అది కొంచెం
Note this point your honour. ఈ దేశంలోనే హిందూ మతం తగ్గిపోయే పరిస్థితి, హిందువులంతా కూడా క్రైస్తవులు అయిపోతున్నారు. అయ్యయ్యో చెప్పకనే ఒక రహస్యాన్ని బయట పెట్టేసింది మహాతల్లి. పాపం నోరు జారేసింది, టంగ్ స్లిప్ అయ్యింది. యాంకర్ గారికి టంగ్ స్లిప్ అయ్యింది. టంగ్ స్లిప్ ఏముందండి, నిజమే చెప్పేసింది. దేవుడే ఒక ఆమె నోటిని ముట్టినట్టున్నాడు. మన దేశంలోనే హిందుత్వం తగ్గిపోతుంది, హిందూ దేశంలోనే హిందుత్వం లేకుండా పోతుంది. ఎందుకని? హిందుత్వం కంటే క్రైస్తవ్యం చాలా బెటర్ కాదు, బెస్ట్. క్రైస్తవ్యమే వాస్తవం, సత్యం. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నేనే లోకానికి వెలుగునై ఉన్నాను, నేను తప్ప వేరొక దేవుడు లేనే లేడు. చూసారా? ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి దేవుడు ఒక్కరు కూడా హిందుత్వంలో లేరు. పాపం అయిపోయే. అందువల్ల భారతదేశంలో ఏమండో హిందూ సోదరులు నేను అంటలేదండి, హిందూ సోదరులు మంచివారు, మన సోదరులు, మనమంతా అన్నదమ్ములు లాంటి వారిమి. ఇక్కడ దేవుని విషయాల్లో మాట్లాడుతున్నా. దేవునిలో ఏ దేవునిలో సత్యం ఉందో ప్రజలు తెలుసుకోవాలి కదండి. నేను కించపరచట్లేదు సుమా, హేళన చేయట్లేదు సుమా, సత్యాన్ని తెలుసుకోవాలని మాత్రమే నేను ఈ వీడియో మాట్లాడుతున్నా. మీకు అర్థమైందా? కావాలంటే మళ్ళీ రివైండ్ చేసుకుని వినండి. ఆమె చెప్పింది, మనకి ఇక్కడే తగ్గిపోతుందండి, మన భారతదేశంలోని హిందుత్వానికి గతి లేని పరిస్థితి ఏర్పడిపోయింది, దేవుళ్ళను రక్షించుకునే పనిలో భక్తులు పడ్డారు.
ఎవరండి? లలిత్ కుమార్ గారు ఒక భక్తుడు, కరుణాకర్ గారు ఒక భక్తుడు, Hamara ప్రసాద్ గారు ఒక భక్తుడు, రాధా మనోహర్ దాస్ గారు ఒక భక్తుడు. ఇలాంటి భక్తులందరూ కూడా బయలుదేరారు. దాన్ని కాపాడుకునే పనిలో పడితే తగ్గిపోతుంటే మీరు అమెరికా దేశంలోకి వెళ్ళి ఎలాగ చేస్తున్నారు? ఏముండో ఇక్కడ ఒక మంచి మాట మీరు తెలుసుకోవాలి అందరూ. ఏంటో తెలుసా? మనకి ఒకవేళ ఇక్కడ తగ్గిపోతున్నా, మన వాళ్ళు ప్రకటిస్తున్నా, కొడుతున్నారు, తిడుతున్నారు, బొట్లు పెడుతున్నారు, చర్చిలు కూల్చేస్తున్నారు, Bible కాల్చేస్తున్నారు, శ్రమలు పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు, అయినా పెరుగుతూనే ఉంది. అమెరికాలో అలా చేయరండి. అమెరికా వాళ్ళు చాలా మంచోళ్ళండి. క్రైస్తవ దేశాలు చాలా మంచివండి, స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఇస్తాయండి. నీకు ఏది ఇష్టమైతే దాన్ని ఆరాధించుకో అంటేయండి. చూసారా? కాబట్టే అమెరికాలోకి వెళ్ళి వీళ్ళు మనుగడ సాగిస్తున్నారు. చూసారా? అమెరికా సొమ్ము తింటూ, అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ, అమెరికా డబ్బులన్నీ ఏమండి హిందూ దేవుడికి ఈయన ఖర్చు చేస్తున్నాడంట. ఏమండి పాపం ఈయన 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 ఎంత కష్టపడ్డా సరే, ఆయన నమ్మింది సత్యం అనుకుని కష్టపడుతున్నాడులేండి, కానీ అది సత్యం కాదండి ప్రకాశ్రావు గారు. మీరు కూడా మారు మనసు పొందండి. యాంకర్ గారు, యేసు ప్రభుని నమ్ముకోండమ్మా. యేసు ప్రభు సత్యదేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే లోకరక్షకుడు. అర్థమైందా? కాబట్టి హిందుత్వంలో ఏమీ లేదమ్మా. ప్రకాశ్రావు గారు, హిందుత్వంలో ఏమీ లేదండి. మీ డబ్బు అంతా ఖర్చు పెట్టుకుంటున్నారేమో. లేదులేండి, మీ డబ్బు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారు? హిందుత్వం పేరు పెట్టుకొని సంపాదించుకున్నారు కోట్లు కోట్లు. మీ విషయాలు తెలుసులేండి కొన్ని నాకు. కోట్లు కోట్లు హిందూ ముసుగులో సంపాదించుకుంటూ హిందుత్వానికి ఏదో చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు మీరు. రైట్? సరే, మీరు ఎన్ని చేసినా సరే, ఇంతకీ ఏమేమంటుందో మళ్ళీ విందాం. రైట్.
ఇబ్బందితో కూడుకున్న విషయమే, అది ఎలా సాధ్యమైంది మీకు?
నాకు 1965లో నేను యుఎస్ వెళ్ళానమ్మా. అప్పుడు అసలు నాకు సనాతన ధర్మం గురించి కానీ అసలు ఏమీ తెలియదు అనమాట. ఒక వెంకటేశ్వర స్వామి పిక్చర్ మాత్రం తీసుకెళ్ళాను, అంతకు తప్ప నాకేమీ తెలియదు. సో తర్వాత నేను అక్కడే మ్యారేజ్ అయింది. She also came as student అప్పుడు. So we have two children అండి. మా అబ్బాయి 7 years of age. That was 1977. Monday morning he comes and says, "When are you taking me to the church?" అని అడిగాడండి.
बेटा, अभी यहाँ पर ना एक आंटी आएगी, आप देखकर बताना आप उनको जानते हो या नहीं जानते हो।
అడిగాడండి. సో దాంతో నాకు ఇప్పుడు కూడా ఒళ్ళు జలదరిస్తుంది అనమాట. అది ఏం చేయాలి, నాకేమో ఏమీ తెలియదు.
ఒళ్ళెందుకు జలదరిస్తుందండి ప్రకాష్ రావు గారు? ప్రకాశం గారు, అవును మరి మీలో ఒళ్ళు జలదరించేటువంటి ప్రాబ్లం ఉంటుంది కదా.
నిజమైన దేవుని దగ్గరికి రాలేరు. ఎందుకంటే మిమ్మల్ని దయ్యాలు ఆవరించి ఉంటాయి కదా. యేసు ప్రభు మాట ఎత్తగానే, Bible మాట ఎత్తగానే, పాపం మీ చిన్న అబ్బాయి ఆ టైంలో 7 సంవత్సరాల వయసులో చర్చికి తీసుకెళ్ళి డాడీ అని అడిగితే మీకు ఒళ్ళు ఎందుకు జలదరించిందండి? మీలో దురాత్మల సమూహం ఉందన్నమాట. అందుకనే వెలుగు దగ్గరకు రాలేరు మీరు. అందుకనే మీకు ఒళ్ళు జలదరించేసింది పాపం.
వాడేమో చర్చికి తీసుకుపోమంటున్నాడు. వాడు చర్చికి తీసుకుపోవాలా, నేను ఏదైనా వాడికి మన మతాన్ని గురించి చెప్పారా? 2-3 nights I couldn't sleep అండి. వెన్స్డే
ఈయన కూడా టంగ్ స్లిప్ అయిపోయాడండి. మన మతాన్ని గురించి చెప్పాలా, మన మతాన్ని గురించి చెప్పాలా, మన మతం, మతం హిందుత్వం ఏంటంట మతం. మీకు అర్థమైందా? అమెరికా దేశంలో అనేక స్థలాల్లో హిందూ టెంపుల్ కట్టినటువంటి ఈయన చెప్పిన సారాంశం ఏంటంటే, పాపం టంగ్ స్లిప్ అయ్యింది, <laughs> టంగ్ స్లిప్ అయ్యిందో నిజం చెప్పాడు, నిజమే చెప్పాడు ఆయన. మతం, మన మతం గురించి పరిచయం చేయాలి. చూసారా, మతం మతం మత్తు లాంటిదండి. కార్ల్ మార్క్స్ చెప్పినట్టున్నాడు, మతం మత్తు లాంటిది, మతం మనకొద్దు. క్రిస్టియానిటీ మతం కాదండి, మతం అని క్రైస్తవులు చెప్పరండి. సాధారణంగా ఏదో తెలుసో తెలియకో ఫ్లోలో అంటారు ఇంతవరకే. సాధారణంగా క్రైస్తవ్యం మార్గం. ప్రతి మనిషి భూమి మీద జీవించే ప్రతి ప్రాణి, I mean మానవులు, స్త్రీలైనా పురుషులైనా నల్లవారైనా తెల్లవారైనా అమెరికా వాళ్ళైనా ఇండియా వాళ్ళైనా ఎవరైనా సరే పరలోకానికి చేరాలంటే ఏసే మార్గము. That's it, right? హిందుత్వం మతం. కానీ వీళ్ళు ఏమంటారని బిల్డప్ ఇవ్వటానికి మనం ఎట్లనేటప్పటికి, అబ్బే మాది మతం కాదండి, మాది జీవన విధానం. అబ్బే కాదు కాదు, తూచి మాది ధర్మం. చూసారా, తూచి మాది హిందుత్వం. ఏమండి, ఏదో <laughs> నోటికి వచ్చినట్టు చెప్పేస్తూ ఉంటారు. చూసారా, మతం. చూసారా, మతం ముసుగులో మగ్గిపోకండి. ఓకే, రియాలిటీలోకి రండి. Reality, real Jesus, real God, Jesus Christ only.
మన సి రాజగోపాలాచారి గారి 2 బుక్స్ ఉన్నాయి, మహాభారతం, రామాయణం. 1945 అలా రాశారు.
సరే, ఇది ఒక అరగంట దాకా చెప్పాడండి.
Anybody can read.
ఇదంతా వినిపించాలంటే నాకు విసుగొస్తుంది.
అది వచ్చి ఎమ్మటే చేసేసి సాటర్డే కూర్చుని సండే మీ Bible తీసుకురండి, ఫలానా చాప్టర్ ఫలానా వెర్స్ చదవండి.
ముఖ్యమైన ఇంకొక పాయింట్ ఎక్కడ ఒకటి ఉందంటే చూపిస్తా.
సో లోపలికి వెళ్ళి తీసుకొచ్చింది, చదవటం మొదలుపెట్టింది. 2 సెంటెన్సులు చదివేసి పుస్తకం క్లోజ్ చేసేసి డోర్ క్లోజ్ చేసేసి లోపలికి వెళ్ళిపోయింది. అంటే నోబడి రీజన్. అంటే ఇప్పుడు యాక్చువల్ మీరు గూగుల్కి వెళ్ళి చూసినా కానీ not even 1% of the Christian reads the entire Bible. Not even 1% in the whole globe. మళ్ళీ మార్క్ ట్వేన్కి వస్తా. ఆయన
ఈయనంటాడు, ఏదో Bible చదివితే ఏదో నచ్చక ఒక ఆవిడ వెళ్ళిపోయిందని చెప్తున్నాడు కదండి. సరే, అట్లా ఉంచండి. ఇంకేం చెప్తున్నాడు? Bible మొత్తాన్ని కనీసం 1% కూడా క్రైస్తవులు చదివి ఉండరు.
ఎందుకు చదివి ఉండరండి? మీరు లెక్కలు కట్టారా? ఓటింగ్ చేశారా? ఎందుకు చదవరు? మీ అభిప్రాయం ఎట్లా రైట్ అవుతుంది? సరే, 1% 2% చదివారు అనుకుందాం. ఎందుకనంటే దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా 30% క్రైస్తవ్యం ఉంది. ఓకే, తర్వాత హిందుత్వం ఎంత ఉందండి? మహా అయితే ఒక 10% 5% ఉంటుంది. నిజానికి నాస్తికులు 15% ఉన్నారండి ప్రపంచవ్యాప్తంగా, హిందుత్వం కంటే ఎక్కువ ఉన్నారు. ఇస్లాం వాళ్ళు ఉన్నారు ఒక 15% దాకా సుమారుగా. సరే, రెండో మూడో ఒకటో రెండో మూడో పర్సెంట్ కనీసం Bible చదివిన వాళ్ళు ఉన్నారు. అంటే కొన్ని వేలల్లో లక్షల్లో ఉన్నారు వీళ్ళు కూడా. మరి మీ హిందూ ధర్మాలు చదివినటువంటి వాళ్ళు ఎక్కడ? 0.0.0 0.00. ఎవరు చదివిన వాళ్ళు లేరు. అసలు ఆ పూజారుల్లో కూడా బ్రాహ్మణుల్లో కూడా ఎవరన్నా చదివినాడు ఉన్నాడా? అసలు ఒక గ్రంథం అయితేగా. అరే ఈ ఇతిహాసాలు అంటారు, తర్వాత భగవద్గీత అంటారు, రామాయణం అంటారు, వేదాలు అంటారు, ఓ కొలలు వందలు. ఎవరు చదివారండి అసలు? మీరు చదివారా? పూర్తిగా మీ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాలు మీరైనా చదివారా? మీరు ఒక్కళ్ళైనా చదివారా? ఏమండి, హిందువులు ఎవరైనా చదువుతారా? కనీసం భగవద్గీత కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారా? పర్సంటేజ్ ఎంత? రామాయణం కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారా? పర్సంటేజ్ ఎంత? ఈ మధ్య ఏదో Telugu లో వస్తున్నాయి, మొన్నటిదాకా ఏమున్నాయి మీకు? సంస్కృతంలో ఉంది. ఎవరు చదువుతాడు? ఎవరికి తెలియదు. ఇప్పటికీ వేదాలు వాటి అర్థాలు ఏమైనా తెలుసా? పూజారులకు తప్ప ఎవరికి తెలియదు. అర్థమైందా? కాబట్టి ఈయన మాట్లాడిన మాట నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇలాగ ఈయన విమర్శ చేశాడండి. అందుకని నేను ఈయన కూడా ప్రేమపూర్వకంగానే విమర్శ చేస్తున్నాను నేను కూడా. అర్థమైందా? ఈయన వయసు పెరిగింది కానీ జ్ఞానం పెరగలేదండి. డబ్బు సంపాదించుకోవటానికి ఈ ముసుగు వేసుకొని హిందూ టెంపుల్ కడతనట్టుగా అమెరికన్స్ మంచి వాళ్ళు, మంచి మనసు ఉన్న వాళ్ళు కనుక దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏమనరు కనుక, వాళ్ళు ప్రేమ కలిగిన వాళ్ళు కనుక, ప్రజాస్వామిక దేశాలు కనుక, ఓకే, మనలాగా కర్రలు కత్తులు తీసుకొని ప్రమాణాలు చేయరు కదండి. నేను ఏదో ఒక వీడియో చూశానండి, మన సోలాలు పట్టుకొని ఈ కాషాయ వస్త్రాలు ధరించి ప్రమాణాలు చేస్తున్నారు, మా మతాన్ని కాపాడుకుంటాం. దేవుడు ఏమయ్యాడు కాపాడటానికి? మీరు కాపాడేది ఏంటి? అది కూడా సోలాలు పట్టుకుని ప్రమాణాలు చేయటం ఏంటి అసలు? సోలాలు ఆయుధాలు పట్టుకొని ప్రమాణాలు ఏంటి అసలు? ఆయుధాలు పట్టుకోవటం ఏంటి? కత్తులు పట్టుకోవటం ఏంటి? సోలాలు పట్టుకోవటం ఏంటి అసలు? వెంటనే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అరెస్ట్ చేయాలి కదా. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వీలైతే మీకు ఆ క్లిప్ కూడా చూపిస్తా చూడండి. నా మాట అబద్ధం అయితే రీసెంట్గా వచ్చింది నాకు ఆ దగ్గరికి ఆ క్లిప్పు. బహుశా ఏదో మన Telugu ప్రాంతాల్లో జరిగినట్టుంది ఆ ఈవెంట్ ఏదో. అర్థమైందా? కనుక ఈయన ఈ రీతిగా Bible ని విమర్శ చేశాడు. Bible చదివితే ఎవరు కూడా దానిలో ఉండరు, పక్కకి వెళ్ళిపోతారు, Bible లో ఏముండదు అంటూ comment చేశాడు. దారుణమైన కామెంట్లు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని మీ దగ్గర తెస్తున్నాను. ఇట్లాంటి వాళ్ళకి కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా ఈ వీడియో నేను పెట్టాలని మాట్లాడుతున్నా. టోటల్గా డబ్బు సంపాదనలో ఈయన ఆరితేరాడు. అందుకని అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో కూడా ఈయన హిందుత్వాన్ని స్థాపిస్తూ ఆ పేరుతో ఆ ముసుగులో కోట్లు కొల్లగొట్టుకుంటున్నాడు అన్న వార్తా కథనం కూడా ఉంది. అర్థమైందా? సో కనుక Bible ఏదో చదివేస్తే పక్కన పెట్టేసేస్తారు.
కాబట్టి Bible అసలు 1% కూడా చదివి ఉండరు. మన గ్రంథాల్లో సమాధానం ఉంది, పీస్ ఉంది, సమాధానం ఉంది. ఏముంది? ఏం పీస్ ఉంది? తాటి పీసా? Bible ఏమి లేదు. ఏమండి, Bible దగ్గరకు వచ్చి త్రాగుబోతులు మారారు, దొంగలు మారారు, మోసగాళ్ళు మారారు, వ్యభిచారులు మారారు, మేము మారామని సాక్ష్యాలు చెప్తున్నారు. మీ గ్రంథం చదివి నేను మారానని ఎవడైనా ఒకరు సాక్ష్యం ఇచ్చాడా? నేను త్రాగుడు మానేశానండి, హిందూ గ్రంథంలో ఇదిగో పలానా గ్రంథం చదివి అని చెప్పమనండి వచ్చి మైక్ ముందు వచ్చి. దొంగనండి, దొంగతనాలు చేసేవాడినండి, రామాయణం చదివానండి, భాగవతం చదివానండి, ఏదో ఒకటి చదివి నేను బాగుపడ్డానండి అని చెప్పమనండి చూద్దాం. Bible చదివి బ్రాహ్మిన్స్ మారుతున్నారు, పూజారులు మారుతున్నారు, మఠాధిపతులు పీఠాధిపతులు కూడా మారిపోయి సాక్ష్యాలు చెప్తున్నారు. దీనికి ఏమంటారండి ప్రకాశరావు గారు? <laughs> మీరే సమాధానం చెప్పాలి. ఓకేనా? సరేనండి, మళ్ళీ వీడియోలు ఎంత ఎక్కువైతే మీకు విసుగు రావచ్చు. నేను ఇంతటితో ఈ యొక్క వీడియోని ముగిస్తున్నా. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.